జగన్ కోసం యాగాలు చేసిన శారదాపీఠానికి ప్రభుత్వ సొమ్ముతో భద్రత కల్పించడం సర్కారీ ఖజానాకు భారంగా మారింది. ప్రతి నెల దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రజాధనాన్ని భద్రత కోసం ఖర్చు చేస్తున్నారు. ఆశ్రమానికి పోలీస్ కాపలా, స్వరూపానందేంద్రకు ఎస్కార్ట్ వాహనాలు ఎందుకనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
కంచి, శృంగేరి పీఠాధిపతులు ఎప్పుడైనా రాష్ట్రానికి వస్తే అతిథిగా భావించి భద్రత కల్పిస్తారు. కానీ జగన్ మెచ్చిన గురువుగా పేరున్న శారదా పీఠాధిపతి ఎక్కడికి వెళ్లినా ఎస్కార్ట్ వాహనాలు, వై కేటగిరీలో చుట్టూ భద్రతా సిబ్బంది ఉండేలా ఎక్కడలేని ప్రాధాన్యమిచ్చారు. దానికి కారణం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం కావాలని స్వరూపానందేంద్ర రాజశ్యామల యాగం చేయడమే. దానికి గురుదక్షిణగా ప్రజాధనంతో శారదాపీఠానికి భద్రత కల్పించారు జగన్. వైకాపా జమానాలో శారదాపీఠాధిపతి స్వరూపానందేంద్ర దేవాదాయ శాఖలో చక్రం తిప్పారనే ఆరోపణలు లేకపోలేదు. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు నిత్యం పీఠం ముందు వరుస కట్టడం, భీమిలిలో రెండు వందల కోట్ల రూపాయల విలువైన పదిహేను ఎకరాల భూమిని శారదాపీఠానికి కారు చౌకగా కట్టబెట్టడం ఆ ఆరోపణలకు ఊతమిచ్చాయి. అయితే జగన్ ఓడిపోయి చంద్రబాబు సీఎం కావడంతో శారదాపీఠాధిపతి స్వరం మారింది. చంద్రబాబును ఆయన ఇటీవల పొగడ్తలతో ముంచెత్తారు. దాని వెనక పెద్ద కారణమే ఉందన్నది పరిశీలకుల మాట. రాష్ట్రంలో ఏ మఠాలు, మఠాధిపతులకు లేని విధంగా వైకాపా సర్కార్ విశాఖ శారదాపీఠానికి భద్రత కల్పించింది. స్వరూపానందేంద్రకు వై కేటగిరీలో టూ ప్లస్ టూ భద్రత కేటాయించారు. ఆశ్రమానికి ఉన్న రెండు గేట్ల వద్ద ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, ఎనిమిది మంది కానిస్టేబుళ్లను విధుల్లో ఉంచారు. ఎస్కార్ట్ వాహనంలో ఏఎస్ఐ, ఒక కానిస్టేబుల్ ఉంటారు. పీఠం ఉత్తరాధికారి స్వాత్మా నందేంద్ర సరస్వతికి సైతం టూ ప్లస్ టూ భద్రతా సిబ్బంది, మరో ఎస్కార్ట్ వాహనం కేటాయించారు. ఎస్కార్ట్ వాహనాలకు ఇంధన ఖర్చును పోలీస్ శాఖే భరించాలి. మొత్తంగా శారదాపీఠం వద్ద ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు భద్రతా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. సాధారణంగా ప్రైవేటు వ్యక్తులకు భద్రత కల్పిస్తే వారికయ్యే జీతభత్యాల ఖర్చును ఆ వ్యక్తులే భరించాలి. కానీ ప్రభుత్వమే భద్రత కల్పించడంతో నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ప్రజాధనం ఖర్చవుతోంది. వైకాపా హయాంలో ఐదేళ్లు ఇలా పన్నెండు నుంచి పదిహేను కోట్ల ప్రజాధనం వెచ్చించారు. ప్రస్తుతం భద్రత తొలగించారంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కాగా అలాంటిది ఏమీ లేదని ఏసీపీ నరసింహమూర్తి తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన చాతుర్మాస దీక్షకు పీఠాధిపతి స్వరూపానందేంద్ర ఋషికేశ్ వెళ్తున్నట్లు తెలుస్తోంది. ఈలోగా ప్రస్తుత ప్రభుత్వం భద్రతపై ఎలాంటి నిర్ణయం ఉంటుందనేది ఆసక్తిగా మారింది.